అమెరికాతో దౌత్య సంబంధాలు పెంపొందించుకోవడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని శ్రీ రేణుకాయ ఎల్లమ్మ అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం ఎల్లమ్మ చెరువు కట్ట సుందరీకరణ సద్దుల బతుకమ్మ ఏర్పాట్లు అధికారులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో మనవాళ్లు చదువుకునేందుకు ఉద్యోగాలు చేసేందుకు అమెరికా నిబంధనలు ఆటంకంగా ఉన్నాయన్నారు మన దేశానికి సంబంధించి వంద మంది సీఈఓలు ఇతర దేశాలలో ఉన్నారని వారి తెలివితేటలను మన దేశ అభివృద్ధికి ఉపయోగించుకోవాలని కోరారు ఇక్కడి ప్రభుత్వాలు రెడ్ కార్పెట్ వేసి కంపెనీలకు స్వాగతం పలుకుతున్నాయని విదేశాలలో ఉన్న తెలంగాణ వాసులంతా స్వరాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలన్నారు గ్రామీణ ప్రాంతాలను పారిశ్రామికంగా సాంకేతికంగా అభివృద్ధి చేయాలని విజ్ఞప్తి చేశారు పెట్టుబడుల కొరకు ఆహ్వానిస్తూ ఉన్నది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో అమెరికా దేశానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలు మనం పోవాలనుకునే విద్యార్థులకు ఆటంగా కల్ ఈ దౌత్య సంబంధాల్లో విదేశాంగ శాఖ తరఫున ఇటువంటి నియంత్రణ పెడతా ఉన్నప్పుడు భారత ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం పొందింది ఎందుకంటే ఇక్కడ నుంచి ఉపాధి కొరకు ఉన్నత విద్య కొరకు పోయేటువంటి పనిలో ఉన్నటువంటి వాళ్లకు ఇదొక పెద్ద ఆటంకం నేని సందర్భంగా తెలంగాణ బిడ్డలందరికీ అమెరికాలో లేదా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క తెలివంతులు ఉదాహరణకు మన దేశానికి సంబంధించిన వంద మంది సీఓలు బయట దేశాల్లో ఉన్నారు వాళ్ళ తెలివిని ఇక్కడ పెట్టి ప్రభుత్వాలు మీకు కూడా ఎర్ర వేసి ఇక్కడ ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్నాయి వేరే దేశాలలోనూ ఇన్వెస్ట్మెంట్ చేయమని కంటే మీరు వేరే దేశాల్లో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అంతా తెచ్చి ప్రభుత్వం మీకు సానుకూలంగా పాలసీ తయారు చేసే ప్రయత్నం జరుగుతుంది తప్పకుండా విదేశాల్లో వాళ్ళంతా కూడా వచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో సెకండ్ టైర్ అంతా హైదరాబాద్ చుట్టే కాకుండా ఇటువంటి ప్రాంతాల్లో మేము ఇక్కడ రేపొద్దున ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఏర్పాటు చేస్తాము లేకపోతే రకరకాలుగా గ్రామీణ ప్రాంతాలకు విస్తరణ జరిగే విధంగా పారిశ్రామికరణ చేస్తూ ఇతర సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని చేయాలని ఈ యొక్క పరిస్థితులలో విదేశాల్లో ఉన్నటువంటి తెలంగాణ బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తాను